నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Lights Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
సందర్భం మనం చేస్తాం. మీరే ఇంత ఓపెన్గా వచ్చి చెప్పారు. ఇది నాకు చాలా బలాన్ని ఇచ్చింది. బలం కంటే ముందు ఇక ఓడిపోయినా పర్వాలేదులే అంత అంత కా ఇది వచ్చింది.
సక్సెస్ సక్సెస్ అవ్వాలి.
అంటే నమ్మారు కదా, నమ్మారు, నా క్వాలిటీస్ నచ్చారు, that's enough satisfaction అట్లే
గెలవడానికి నిన్నే తొలి అడుగు పడింది.
మీరు ఆ మాట్లాడతారు, అదే పెద్దగా హైలైట్ చేసేస్తారు సార్ అందరూ.
గెలవడానికి నిన్నే తొలి అడుగు పడింది. తొలి అడుగు పడింది ఆల్రెడీ గెలవడానికి.
చేస్తా హైలైట్ చేస్తే మాత్రం ఎన్ని హైలైట్లు ఏవేవి హైలైట్ చేసినా మీ మద్దతు సంపాదించడం అనేది ఈ హైలైట్ల వలన జరిగింది. వాళ్ళకి ఏమైనా ప్రయోజనం ఉందా? అసలు నిజ జీవితంలో మన రూపాన్ని, మన ఇంటర్నల్ క్యారెక్టర్ని ఎవడైనా గౌరవిస్తాడు కానీ ఈ ప్రచారాల వలన అయిపోతుందా? ఆ ధైర్యం నాకు ఎప్పుడూ ఉంది. అంచేత మీరు నా పట్ల చూపిన ఆదరణ, ప్రేమ, అభిమానానికి పేరు పేరున మీ అందరికీ, మొత్తం కళింగ వైశ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలు ఎన్నికలప్పుడు చెప్పడం ఎందుకు, నిరంతరం పనిచేయాలి. దానికి అందరి సహకారం తీసుకొని ముందుకు వెళ్దాం. ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలు కూడా చేయడానికి మళ్ళీ మరొక టర్మ్ వస్తే, ప్రభుత్వం వస్తే బాగుందని అనుకుంటున్నాం. అది కూడా వచ్చేటట్టుగానే పరిస్థితి అంతా ఉంది. దేశంలో ప్రజలంతా వైఎస్ఆర్ పార్టీ వైపు వచ్చేసారు. వేరే స్లోగన్స్ అన్నీ ఉన్నాయి కానీ గెలిచేది ఫైనల్గా వైఎస్ఆర్ పార్టీ అని మీకు సందర్భంగా మనం చేస్తాం. అది మనకి అవసరం ఉంది. మనకి వాతావరణం అంతా అలా కనిపిస్తుంది. రాను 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 నేను నా అభ్యర్థత్వం కూడా కొద్ది కాలం క్రితం చాలా దీనిగా ఉండేది, ఇప్పుడు వాలటైల్గా ఉండేది. ఇప్పుడే అలా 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 చాలా నేను ఎన్నిసార్లు పోటీ చేస్తే అన్నిసార్లు కంటే ఈసారి నాకు ఎక్కువ మెజారిటీ వచ్చే పరిస్థితి నాకు కనిపించింది. గ్రామాల్లోనూ, పట్టణంలో, ఏ వార్డులో ఎక్కడ తిరిగినా సరే. దానికి మీరు తీసుకున్న నిర్ణయం కూడా అందులో ప్రధానమైన భాగం. ఇక్కడ ఉన్న కమ్యూనిటీల్లో ప్రధానమైన కమ్యూనిటీ వెలములు, వైశ్యులు, ఫిషర్మెన్, శ్రీశైనులు, షెడ్యూల్ క్యాస్ట్, ఇలాంటి ఒక ఐదారు కమ్యూనిటీ, పెద్ద కమ్యూనిటీ. దాని తర్వాత కమ్యూనిటీలు కూడా ఉన్నాయి కొన్ని. వీళ్ళందరి మద్దతు నాకు లభిస్తుంది సార్. బహుశా ఎప్పుడూ నే నేను ఎరగనంత మెజారిటీ ఇక్కడ పోటీ చేసినప్పుడు వస్తుందన్నటువంటి కాన్ఫిడెన్స్.